ఇంకా ఈ వీడియో అయితే చూడండి. నా లైఫ్లో నేను అనుకున్నది సాధించాను. నెక్స్ట్ వీడియోలో అది మీకు చూపిస్తాను, చూడండి. మా టీం మెంబర్స్ వచ్చినారు, చాయ్ తాగుతున్నారు అందరూ. అందుగా ట్రాక్టర్ ఆడ ఉంది, మా ఇంకా ఆడ ఉన్నాడు.
కెమెరా కెమెరా చూడు గుండంగా అయింది.
అంటే చీకటి ఉన్నప్పుడు కొంచెం స్టార్టింగ్ అయినా బాబు మా ఇంకా మంచిగా రెడీ చేసుకుంటుండు పక్కా. దేనికన్నా అది చాలా కిందికి చల్ల ఉన్నా అది.
కింద సల్లా లేదా?
ఈయన చూడు, ఈయన ఎవరో గుర్తుపట్టినారా?
హాయ్, నా పేరు గణేష్ అని చెప్తున్నాను.
బాబా బాబా ఏముందరా మంకరా. గుద్దవల చలి పెడుతుంది నాయన. మంకర చూడు ఎట్లా ఉంది, ఘోరంగా ఉంది మంకర. అమ్మ మేము వెళ్ళే రూట్ పాతదే, కొత్తదేం కాదు. ఇప్పటికి పదిసార్లు తిరిగినాము సందులోకి. ఏం వణుకుడు పుడుతుందా, చలి పెడుతుందా? ఎంకన్నా లెక్క ఉండాలనా గట్టిగా?
ముందెనక జరిగేదంతా మాయేరా మాయేరా అంతా మాయేరా. మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా.
చాలు చాలు చక్కదా చాలు కదా అమ్మ చూడు చాలు బాబా. అసికాడికి వచ్చినాం. This is my Raj. వచ్చేసినాం సీదా పసక్ డ్రైవర్. ఇగో ఈయననే బండిగో బండి ఆడదాకా దొబ్బిండు అన్న రాను అంటున్నాడు. ఇగో వచ్చి చూడు ఆటాడుకుంటాడు సిగ్గు లేకుండా, సిగ్గు తప్పినోడు డ్రైవర్ చల్లకుండా. ఏ బాబా మా అన్న చూడు ఎట్లా నడుపుతున్నా బండి. ఇట్లా పెట్టు, ఇట్లా ఏంద్రా కాదు, ఫస్ట్ బండి పెట్టి చూపెట్టు. దాదా
ఇలలో నీకెదురయ్యే ప్రతిదీ ఒక మాయేరా.
ఆయమ్మో ఈయన నెడుతుంది చూడవా. అయ్యో దేవుడా, ఈ బావి ఏం బతుకురా నాయనా. వాడా కొంచెం రా.
జరిగేదంతా మాయేరా.
మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా.
మేము రెడీ, రైతు రావాలంతే. రైతు వచ్చింది బస్తాన్ని కుటుంబం.
మనం ఆంధ్ర పోయేది, వాళ్ళు ఇక్కడ వస్తారు.
ఏముంది, ఆయన పదికి వేసిన మందు వేసుకొని హాస్పిటల్ పడ్డాడు. ఇప్పుడు ఆరో లక్ష రూపాయలు బొక్క. ఈ ఈ రైతు ఏంది మంద పది క్వింటాలు వేసిండు, పది క్వింటాల్కి పన్నెండు వేలు ఉందంట.
చూస్తూ చెప్పు, మళ్ళీ మీ చెల్లి వచ్చి అడుగుతుంది. అన్నా రెండు గుట్టాలు లూజ్ ఉన్నది, బాగానే ఉంది అని చెప్పుడు. వస్తుంది బాగానే ఉంది అది.
నువ్వు చదివిన గొప్ప చదువు, నువ్వు చేసే పెద్ద కొలువు, తల తల తలలాడే తనువు మాయేరా.
అంతేగానే ఇంకానా? అంతేనా? రప్ప రప్పనా అయిపోవాలి.
బెల్లంపై ఈగలు వాలే కదలాగే నీ బంధువులే, నీ పైన చూపే ప్రేమ మాయేరా. ఈ జనమ మాయేరా, ప్రతి కర్మ మాయేరా, మరు జన్మ ఉందంటే అది ఇంకా మాయేరా.
ఎవరి పని వాళ్ళకే ఉంది. పని రోజులు కదా ఇప్పుడు. ఇప్పుడు మీరు ఇటు మాట్లాడుకుంటూ వస్తుంది, ఆడ ముఖం కడతలేదు కాడ ఇక్కడ చూసినావు.
నీ కథ ముగిసేలోగా చూపించు నీ మాయా.
మీరు నడుచుకుంటూ వస్తుంది, నేను చూడలేదా? ఈడేమో
అయిపోయింది, కంప్లీట్
మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా.
అయిపోయింది.
మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా.
చెకప్ పొద్దుగాలకి ఎంత స్టార్టింగ్ కమింగ్ అయిపోతుంది, వెళ్తున్నాం.
జొన్నలు వేసుకోవాలి.
ఇంకా చూసుకుందాం తర్వాత. ఈ రోజుతో ఈ రోజు కంప్లీట్, మళ్ళీ చూసుకున్న తర్వాత.